Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ మనం చూసినట్లయితే టిటిడి నిధులతో టెంపుల్స్ కడితే వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఇబ్బంది ఏంటి అని చెప్పేసి మనం టైటిల్ పెట్టున్నాను నేను. అంతేకాదు, rss పెద్దలు ఎందుకు ఇలాంటి అంశాల మీద నోరు మెదపట్లేదు అని చెప్పేసి కూడా ఇంకో టైటిల్ పెట్టున్నాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఎన్ని అరాచకాలు చేసినా, హిందువుల మనోభావాలతో కొన్ని వందల సార్లు ఆటాడుకునే ప్రయత్నం చేసినా ఈ సోకాల్డ్ పెద్ద మనుషులు ఎవరు కూడా చాలామంది మాట్లాడరు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ దాన్ని అలసుగా తీసుకుని ఎవరు కూడా ఇలాంటి విషయాల్లో ఆయన ఖండించే ప్రయత్నం చాలామంది చేయలేదు. పొలిటికల్ పార్టీస్గా కొన్ని పార్టీస్ ఆయనకి అగైనెస్ట్గా నిలబడ్డాయేమో కానీ కొంతమంది ఏదో సోషల్ మీడియా వేదికగా హిందూ ధర్మ ప్రచారకులు కొంతమంది ఖండిస్తూ ఉన్నారేమో కానీ సో చాలామంది తలపండిన పెద్దలు, హిందూ మేధావులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ విషయంలో ప్రశ్నించే ప్రయత్నం చేయరు. లేటెస్ట్గా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన సోషల్ మీడియా కానీ ఆయన మీడియా కానీ వాళ్ళు పోసే ఒక బురద ఏదైతే ఉందో, ఒక విష ప్రచారం, దీనికి ఒక ఎండింగ్ అంటూ కూడా లేకుండా పోతుంది, ఒక లాజికల్ ఎండ్ అంటూ కూడా లేకుండా పోతుంది. మాటకు ముందు ఏదైతే తిరుమల పవిత్రను దెబ్బతీసే ప్రయత్నం చేయడం, మాటకు ముందు తిరుమల శ్రీవారిని ప్రతి ఇష్యూలోకి లాగే ప్రయత్నం చేయడం, ఒకవైపు వీళ్ళు చేసిన పాపాలే శాపాలుగా మారి ఈరోజు తిరుమల లడ్డు కేసు కానీ పరకామణి వ్యవహారం కానీ జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటా ఉంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో మాత్రం ఇంతైనా కూడా జ్ఞానగులకలేదు. ఇక వాళ్ళు మనం చూస్తే పరకామణి కేసులో ఆల్రెడీ భూమన కరుణాకర్ రెడ్డి పీక లోతున ఇరుక్కుపోయి ఉన్నారు. సో ఏదైతే గతంలో ఆ దొంగతనం చేసిన రవికుమార్తోని ఏది సతీష్ కుమార్ కంప్లైంట్ చేసిన తర్వాత టైఅప్ చేసుకున్న వాళ్ళు లోక్ అదాలత్లో ఏ స్థాయిలో సైలెంట్ అయిపోయారో మనకు తెలుసు. మళ్ళా దాన్ని రివోక్ చేసిన తర్వాత ఈరోజు ఆఖరికి ఈ సతీష్ కుమార్ చావు దాకా కూడా ఆ వ్యవహారం వెళ్ళింది. లేటెస్ట్గా భూమనాని ఈ కేసులో విచారణకు పిలిస్తే మొత్తం గతంలో నేను తవ్వుతా ఉంటే భూమన్ నోరు మెదపలేకపోతా ఉన్నారు. అల్టిమేట్గా భూమన కరుణాకర్ రెడ్డే ఆయన పూర్తి స్థాయిలో అడ్డంగా బుక్ అయిపోతూ ఉన్నారు. దీని దీని ఈ కేసులో అన్ని వేళ్ళు కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్నాయి. మరోవైపు చూస్తే తిరుమల లడ్డు వ్యవహారం నిన్న మొన్నటి వరకు మనం అంతా కూడా కల్తీ జరిగింది అనుకున్నాం, నెయ్యిలో కల్తీ అనుకున్నాం. అసలు అది నెయ్యే కాదని తెలిసిన తర్వాత భక్తులకు నోట మాట కూడా రావట్లా చాలామందికి. అంటే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల ప్రసాదం రూపంలో మనం స్వీకరించింది అది ప్రసాదమే కాదు. తిరుమల శ్రీవారికి ఏదైనా నివేదన చేసిన తర్వాతే మనం దాన్ని నైవేద్యంగా తీసుకుంటాం. అంటే వీళ్ళు శ్రీవారిని కూడా మోసం చేసినట్టే. అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఆ రోజు అక్కడ పూజలు జరుగుతూ ఉంటే పూర్తి స్థాయిలో మళ్ళా అక్కడ ఉత్సవం జరుగుతూ ఉంటే విగ్రహాలు ప్రతిష్టాపన చేసిన తర్వాత గుడి కట్టిన తర్వాత అక్కడికి టీటీడీ నుంచి లడ్లు వెళ్ళినాయి. ఇవి కూడా వాళ్ళు ఏదో ఫ్యాబ్రికేట్ చేసి చెప్తున్నారు కానీ ఇవి కూడా అక్కడ అక్రమాలు జరిగాయి అనేది ఇంకా దీని మీద అయితే క్లారిటీ లేదు. అసలు అంటే ఇంత అరాచకం జరిగింది తిరుమల లడ్డు వివాదం కేంద్రంగా. అది ఈ రోజున అటు తిరిగి ఇటు తిరిగి ఈ వ్యవహారం మొత్తం కూడా ఇటు సుబ్బారెడ్డిని కూడా విచారణకు కూర్చున్నారు. ఆయన ఆయన ఎంత తన మీద తను తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నా ఈ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి మెడకే చుట్టుకునే అవకాశం కనిపిస్తోంది. ఇన్ని కాదు, జగన్మోహన్ రెడ్డి తిరుమల కేంద్రంగా ఎన్ని అపచారాలు చేశారు. ఎందుకంటే ఒక డిక్లరేషన్ ఇవ్వకుండా తాను బాండ్ క్రిస్టియన్ ఆయన, వాళ్ళ పెద్దల నుంచి వచ్చింది. ఆయన పుట్టేటప్పటికి వాళ్ళ పెద్దలు కూడా క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఆయన మెడలో కూడా సిలువ ఉంటుంది. ఈవెన్ ఆయన కట్టుకున్న లోటస్ పాండ్ మీద కూడా ముప్పై ఏడు అడుగులు సిలువ ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఏదో కప్పెట్టేసినట్టున్నారు. కానీ మొత్తానికైతే అలా జగన్మోహన్ రెడ్డి టీటీడీకి వెళ్తుంటే డిక్లరేషన్ ఇవ్వాలి. గతంలో సోనియా గాంధీ లాంటి వాళ్ళు కూడా డిక్లరేషన్ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు. అది ఎన్నోసార్లు వివాదమైంది. సరే, ఒక ముఖ్యమంత్రి హోదాలో దంపతులు ఇద్దరు కూడా శ్రీవారి బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు తీసుకెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తను ఒంటరిగానే పట్టు వస్త్రాలు తీసుకెళ్లేవాళ్ళు. తన భార్య ఎప్పుడు కూడా భారతీరెడ్డి ఆయన వెంట పట్టు వస్త్రాలు తీసుకెళ్ళడానికి తిరుమలకి వెళ్ళలేదు. ఎన్నోసార్లు విమర్శలకు కారణమైంది ఆ అంశం. గతంలో మనం చూస్తే ఇదే చెవిరెడ్డి టీటీడీకి సంబంధించిన ఒక సెట్ వేసి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు అక్కడికి పిలిస్తే భారతి వస్తారు, అక్కడికి పిలిస్తే అన్నీ చేస్తారు హడావిడిగా. కానీ తిరుమలలో మాత్రం అడుగు పెట్టలేదు ఎన్నోసార్లు. అంటే తన భర్త చేసిన పాపాల్లో ఆమె కూడా భాగస్వామ్యం అయ్యారు. ఇలా ఎన్నో వివాదాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చుట్టూరు. అయినా సరే టీటీడీ కేంద్రంగా ఏదో ఒక విషయాన్ని ఇష్యూ చేయడమో, లేకపోతే టీటీడీ కేంద్రంగా తిరుమల శ్రీవారిని ఆయన భక్తుల్ని హేళన చేసే ప్రయత్నమో జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి, ఆయన ఫ్యామిలీ వైపు నుంచి జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే నిన్న మొన్న మనం చూసాం, షర్మిల టీటీడీ తరపున దళితవాడల్లో గుడులు కట్టిస్తానని చంద్రబాబు నాయుడు అంటే షర్మిల షర్మిలకు చాలా రోషం వచ్చింది. నువ్వెవడు అసలు కట్టించడానికి అని కూడా ఆమె మాట్లాడింది. వేద పాఠశాలలు ఉన్నాయి, దళితవాడల్లో గుడులు ఉన్నాయి ఆల్రెడీ, ఆ మినిమం కామన్ సెన్స్ లేదు ఆవిడ, మళ్ళీ పీసీసీ చీఫ్. సో ఈ విషయం మీద చాలా సీరియస్గా హిందూ సమాజం రియాక్ట్ అయింది. సోషల్ మీడియా వేదికగా చాలామంది రియాక్ట్ అయిన తర్వాత ఆవిడ దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఈ లోపల ఆమె ఎంత డ్యామేజ్ కావాలో, ఆమె ద్వారా కాంగ్రెస్ ఎంత డ్యామేజ్ కావాలో అంతా అయిందనమాట. అయితే ఇదే షర్మిల తన కొడుకు పెళ్లి హిందూ సాంప్రదాయంలో ఎందుకు చేశారంటే వచ్చి ఒక సుదీర్ఘ వివరణ ఇచ్చింది తన పాస్టర్లందరికీ కూడా. కానీ టీటీడీ తరపున దేవాలయాలు ఎందుకు కట్టిస్తారంటూ కూడా ఆమె మాట్లాడింది, అది మీ సొమ్మ అని చెప్పేసి. అది చంద్రబాబు నాయుడు సొమ్ము కాదు, టీటీడీకి అంటే దేవుడి మీద మనకున్న భక్తితో ఆయన మన కోరికలు తీరుస్తాడనే ఒక నమ్మకంతో భక్తులు సమర్పించుకునే సొమ్ము అది భారీ స్థాయిలో. ఆ సొమ్మునే టీటీడీ ఇట్లా గుళ్ళ మీదో లేకపోతే ఇంకో దాని మీద ఇంకో దాని మీదో వేద పాఠశాల మీద వాటి మీద ఖర్చు పెడతా ఉంటుంది. దాన్ని కూడా షర్మిల తప్పు పట్టే ప్రయత్నం చేశారు. సో యాజ్ it ఈజ్గా అదంతా సేమ్ బ్లడ్ డే వాళ్ళది, బ్లడ్ అండ్ బ్రీడ్ బాలకృష్ణ అన్నట్టు. సో అందుకే షర్మిల అలాగ మాట్లాడితే జగన్ ఇంకో రకంగా మాట్లాడతాడని కూడా మనం అనుకోం. లేటెస్ట్గా ఒక డెవలప్మెంట్ జరిగింది. అమరావతిలో కృష్ణానది ఒడ్డున తిరుమల తిరుపతి దేవస్థానం తరపున టీటీడీ ఆలయాన్ని కట్టడానికి ఇనిషియేషన్ జరిగింది. గతంలోనే జరిగింది అది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగులోనే ఆ ఆలయానికి అక్కడ శంకుస్థాపన జరిగింది. దాదాపు నూట ఎనభై కోట్లతో టీడీ టీటీడీ తరపున ఆలయం కట్టించడానికి, అదే స్థాయిలో ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు ఆ రోజు సంకల్పించారు. కొన్ని పనులు కూడా జరిగినాయి అప్పుడు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట ఎనభై కోట్ల బడ్జెట్ని ముప్పై ఆరు కోట్లకు కుదించింది. ఆ రోజు ఇప్పుడు ఏదైతే తిరుమల లడ్డు వివాదంలో విమర్శలు ఎదుర్కొంటా ఉన్న వైవి సుబ్బారెడ్డి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారు. ఆ రోజు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండి దర్శనాలకి తోమాల సేవ రెండు వేలు పెంచాయి, లేకపోతే ఇంకో దర్శనం ప్రోటోకాల్ దర్శనం ఐదు వేలు పెంచాయని ఆయన వీడియో కూడా బయటకు వచ్చింది. అవైతే పెంచేసేస్తాడు. కానీ తిరుమల శ్రీవారి తరపున, తిరుమల తరపున భక్తులు ఇచ్చిన కానుకల్ని ఒక గుడి కడతానికి వెచ్చిద్దామంటే దాన్ని ముప్పై ఆరు కోట్లకు కుదించడం జరిగింది. అసలు అక్కడ వచ్చిన నిధులు ఏమైపోయినాయో, అన్యాక్రాంతం అయిపోయినాయో కూడా ఎవరికి తెలియదు కూడా. ఆ స్థాయిలో అంత మ్యానిపులేషన్ జరిగింది. ఈరోజు ఆ గుడిని మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, కొంత ఏదో వైఎస్ఆర్సీపీ తరపున ఇనిషియేషన్ జరిగింది అప్పుడు. సో ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో గతంలో ఎలాగైతే తాము నూట ఎనభై కోట్లతోని ఆలయాన్ని డెవలప్ చేస్తూ ఉన్నామో ఆ మిగతా పనులకు కూడా ఆయన శ్రీకారం చుట్టారు. మిగతాది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేందుకు కూడా ఆయన లేటెస్ట్గా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దీని మీద కూడా వైఎస్ఆర్సీపీ ఒక విష ప్రచారం చేస్తూ ఉంది సోషల్ మీడియా వేదికగా. చంద్రబాబు నాయుడు అబ్బ సొమ్ముని తీసుకొచ్చి టీటీడీ సొమ్ముని పెట్టి భక్తుల సొమ్ముని ఇలా చేసుకో ఇలా చేస్తారా అని చెప్పేసి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టీటీడీ ఇప్పుడే కాదు, తరతరాలుగా భక్తులు ఇచ్చిన సొమ్మును ఇలాగా టీటీడీ ప్రచారాలకో లేకపోతే శ్రీనివాస కళ్యాణాలకో లేకపోతే టీటీడీ టెంపుల్స్ని నిర్మించడానికో వెచ్చిస్తూ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి అండ్ టీం తెలుసుకోవాల్సిన అంశం ఇది. సో అలా అది జరుగుతూ వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు అబ్బ సొమ్ము కాదు అది, భక్తులు తమ నమ్మకంతో దేవుడికి సమర్పించున్న కానుక అది. దాని ద్వారా హిందూ మత ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని కూడా విష ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ టీము. ఇక్కడ మనం చూస్తే చాలా దారుణంగా మాట్లాడే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు మాట్లాడట్లేదు? అటు ఇమాములకు కానీ మౌజాములకు కానీ అదేవిధంగా పాస్టర్లకు కానీ ప్రభుత్వం చాలామంది దేవాదాయ శాఖ నుంచి కూడా కొంత అమౌంట్ జీతాల రూపంలో వాళ్ళకి వెళ్తూ ఉంది. మరి దీని గురించి ఎవరు కూడా ఎందుకు మాట్లాడట్లేదు? అంతేకాదు, ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నో అరాచకాలు జరుగుతూ వచ్చాయి. రామతీర్థంలో రాముడు తల తెగి కింద పడింది, అంతర్వేదిలో రథం తగలబెడితే దో ఇది కందిరీగలు తగలబెట్టినాయని చెప్పారు. అలాగే అమ్మవారి టెంపుల్లో, దుర్గా టెంపుల్లో అక్కడ చాలా చాలా మాయమైపోయినాయి నగలు కూడా. సో ఇన్ని జరిగితే పరకామణి కేసు కూడా బయటకు వచ్చింది. ఇన్ని జరిగితే మరి ఈ సోకాల్డ్ పెద్దలు ఎవరు కూడా, హిందూ ధర్మ పెద్దలు కానీ హిందూ ధర్మ ప్రచారకులు కానీ అప్పుడెవరు కూడా జగన్మోహన్ రెడ్డి నిందించే ప్రయత్నం చేయాల. ఆ అది చూసుకొనే, ఆ ధీమా చూసుకునే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇంతే విషం పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టీటీడీ తరపున గుళ్ళు కట్టిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు డబ్బు సొమ్మ అని ఎందుకు మాట్లాడుతున్నారు అనేది కూడా అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. తన చెల్లి ఏదైతే మాట్లాడిందో, అవాకులు చవాకులు పేలిందో, జగన్మోహన్ రెడ్డి టీం దానికంటే ఇంకో నాలుగాకులు ఎక్కువే ఈరోజు మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఉంది. మరి ఇంత జరుగుతూ ఉంటే టీటీడీ సొమ్ము అక్కడేం అన్యాక్రాంతం కావట్లా, భక్తుల సొమ్ముని స్వచ్ఛందంగానే అక్కడ కట్టు ఖర్చు పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి దేవాదాయ శాఖ ఉంది ప్రభుత్వం తరపున, అన్ని గుళ్ళ నుంచి ఆ గుళ్ళ కింద ఉన్న భూములు ఉంటాయి, చాలా దేవాదాయ భూములు. ఆ భూముల నుంచి వచ్చే కౌలు దగ్గర నుంచి ఎంతో డబ్బంతా కూడా దేవాదాయ శాఖకు వస్తుంది. ఆ దేవాదాయ శాఖే తన కింద ఉన్న ఎంప్లాయీస్ కూడా అక్కడి నుంచి ఆ శాలరీస్ కూడా అక్కడి నుంచే వెళ్తాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే చాలా కార్యక్రమాలకు కూడా దేవాదాయ శాఖ నుంచి వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వం వెచ్చిస్తూ ఉంటుంది. మరి వాటిని కూడా ఖండించే ప్రయత్నం చేయాలి కదా జగన్మోహన్ రెడ్డి అండ్ టీము, అది మాత్రం ఖండించరు. కేవలం హిందూ లేకపోతే టీటీడీ, లేకపోతే శ్రీవారు, లేకపోతే తిరుమల, ఇలాంటి వినిపిస్తే మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఎలర్జీ వస్తుందన్నమాట. ఈరోజు ఆ టెంపుల్ నిర్మాణాన్ని కూడా తప్పుపట్టే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ వైపు నుంచి జరుగుతూ ఉంది. అందుకే ఇక్కడే నేను టైటిల్లో పెట్టినట్టు మరి ఇంత జరుగుతూ ఉంటే rss పెద్దలు ఎందుకు మాట్లాడరు? ఎక్కడో బీహార్లోనో ఎవరో కామెంట్ చేస్తానో లేకపోతే ఇంకో చాట ఎక్కడో కామెంట్ చేస్తూనే rss పెద్దలు మాట్లాడతారా? ఈ స్థాయిలో ఇంత అరాచకం జరుగుతూ ఉంటే పరకామణి పేరుతోని దేవుడి సొమ్ము గాజేసిన, లేకపోతే తిరుమల లడ్డూలో మొత్తం నెయ్యి పేరుతోని మొత్తం కెమికల్స్ విషం నింపే ప్రయత్నం చేసిన, ఈ రోజున ఈ స్థాయిలో తిరుమల లడ్డు కల్తీ జరిగిందనే దాన్ని జగన్మోహన్ రెడ్డి అవహేళన చేసిన, టెంపుల్స్ కట్టించి మాకండి దళిత వాళ్ళు ఎలా కట్టిస్తారు టీటీడీ తరపున అని చెప్పి షర్మిల సవాల్ చేసిన, లేకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే కవ్వించే ప్రయత్నం చేసిన, ఎందుకు rss సమాజం కానీ rss పెద్దలు కానీ లేకపోతే హిందూ ధర్మ ప్రచారకులు కానీ ఎందుకు ఖండించట్లేదు? అంటే దీని ద్వారా వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి అంటకాగుతున్నాం అనే మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదా? సో అందుకే ఇలాంటి సమయంలోనైనా అందరూ ఒక్కటిగా నిలబడి ఖండించాల్సిన సందర్భం ఇది. ఇప్పటికైనా సరే ఒక మతం మీద జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా జరుగుతున్న ప్రచారాన్ని ఖండించాల్సిన సందర్భం ఇది. సో అందుకే ఎప్పుడు టీటీడీ పేరు తెర మీదకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి చేసిన విష ప్రచారాలకు ఎక్కడో చోట ఒక లాజికల్ ఎండ్ పడాలి అంటే rss పెద్దలు కానీ బీజేపీ సాయంతో దీని మీద సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.